హాయ్ అండి, ఇవాళ నేను ఆలు కర్రీ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే నేను ఆలు అయితే ఫస్ట్ నేను ఉడకబెట్టుకొని దాని స్కిన్ అయితే తీసుకునేసానండి. టమోటో, ఎర్రగడ్డ, కరివేపాకు, ధనియా పౌడర్, పసుపు, కారపొడి, ఆవాలు, ఎర్రగడ్డ, ఆనియన్ కూడా ఉందండి. ఓకేనండి, పెనం పెట్టుకొని అయితే ఆయిల్ హీట్ చేసుకునేద్దాం. ఆవాలు వేసుకునేద్దామండి. చిటపటలాడుతున్నాయి. ఇంకా ఆనియన్, కరివేపాకు అండి. టమోటో, టమోటా తొందరగా ఉడకాలంటే సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకునేద్దాం. ఇంకా చూడండి, సాల్ట్ వేసుకుంటే తొందరగా టమోటా మగ్గిపోతుందండి. నేను చేసే కర్రీ అయితే చపాతీ పూరీలేకైతే సూపర్గా ఉంటుంది. బాగా మగ్గుతుంది. బాగా మనమైతే ఆలూని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేద్దాము. చిన్నవి అంటే మరీ చిన్నవి కాదు, నార్మల్గా అండి. నేనైతే ముక్కలుగా కట్ చేసుకునేద్దాను. ఇలా మీడియంగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. చేతితో కన్నా నేను కత్తితోనే కట్ చేశానండి. నేను ఇలా ఇలా ఇలాగే కట్ చేశాను. నేను ఇలా మీరు చూసినట్టయితే టమోటా అయితే బాగా మగ్గకొచ్చింది. చూడండి, మగ్గిపోయిందండి బాగా, ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయింది. చూడండి, పసుపు, ధనియా పౌడర్ అండి, 2 స్పూన్లు వేయాలి. కారపొడి 1 స్పూన్ అండి. మొత్తం మిక్స్ అయితే చేసుకునేద్దాం. మూత పెట్టేద్దామండి. చేసుకునేద్దాం ఆలు. చూడండి, ఆలు ఎంత పర్ఫెక్ట్గా నీట్గా ఆలు అయితే వేసుకున్నాం. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. చూడండి, 5 మినిట్స్ అండి, అయిపోద్ది ఆలు కర్రీ. చపాతి చేసుకొని సూపర్గా ఉంటుందండి కాంబినేషన్ చపాతీలకైతే, చపాతీ కానీ పూరి కానీ.
ఆలు అయితే బాగా ఉడికిపోయిందండి. ఎంత పర్ఫెక్ట్గా బాగా చిక్కగా వచ్చేసింది ఆలు. చూడండి, సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయేలాగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. అండి చపాతీ అయితే రుద్దేసుకున్నాను, కాల్చుకుందాముగా. లోపలగా వస్తుంది చూడ. అలా అయినాక ఇలా తిప్పించుకొని ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు వేస్తానండి ఆయిల్. చూడండి, బాగా వస్తుంది. ఇలా తిప్పించేసి మళ్ళీ ఇలా తిప్పుకొని మళ్ళీ లైట్గా ఆయిల్ వేసేస్తే హాయ్ అండి. చూడండి, ఆలు కుర్మా అండి. చూడండి, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయింది కర్రీ మొత్తము. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. సూపర్ అండి. అబ్బాబ్బాబ్బా, అదిరిపోయింది. చూసారా, ఆలు కర్రీ. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.